ఒకసారి శ్రీనాథ కవి సార్వభౌములు పల్నాటి సీమకు వెళ్ళారట. అక్కడి నీటి ఎద్దడి చూసి ఆసువుగా చెప్పిన పద్యం మీకోసం. సిరిగలవానికి జల్లును తరుణుల పది ఆరు వేలదగ పెండ్లాడన్ తిరిపెమునకిద్దరాండ్రా పరమేశ గంగ విడుము పార్వతి చాలున్. ఓ పరమేశ్వర, ఐశ్వర్యవంతుడైనటువంటి శ్రీకృష్ణుడు పదహారు వేల మంది స్త్రీలను పెండ్లాడాడంటే అర్థముంది. నీవు బిచ్చమెత్తుకుని జీవించేవాడివి, నీకిద్దరు భార్యలా? పార్వతీదేవి చాలు, గంగను విడిచిపెట్టు. పల్నాటి ప్రజల కష్టాల్ని తొలగించడం కోసం గంగమ్మను పంపమంటూ శ్రీనాథుడు పరమేశ్వరుణ్ణి చమత్కారంగా వేడుకున్నాడు.